Especially for that I need mannequins. Going to have mannequins, dosage forms and all.
Cath lab बताइए cath lab.
Cath lab में computers Ji.
Management we can keep in still lab.
ఏం కాలేదు, ఇది మొత్తం
అది
దీనికి వాటర్ కనెక్షన్.
ప్రింట్అవుట్ చేసి చేయాలని చేశాము. ఎప్పుడు ఏమేమి కంప్లీట్ అయినా చిన్న చిన్న పెండింగ్స్ ఉన్నాయి, ఇంకా కావాలంటే మన ఓనర్స్ చేయని చేశారు.
ప్లంబింగ్ చేశారు.
అదే ఇప్పుడు వాళ్ళకి సెకండ్ ఇయర్ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నారు.
Pathology, microbiology and
అవి ఇంకా కాలేదు.
మ్యూజియం, అది మ్యూజియం, అది మ్యూజియం అది.
సో దీంట్లో ఎలక్ట్రిఫికేషన్, సో అది పెద్ద ఇది మీకు డ్రైనేజ్ కనెక్షన్స్ అవి ఇవ్వాలంటేనే కొద్దిగా ఎక్కువ అవుతుంది.
దీనికి కూడా సార్.
హిస్టోపథాలజీ
సో అంటే ఓన్లీ ఎలక్ట్రిఫికేషన్ వర్కే కదా, ఏమీ ఇది లేదు. ఓన్లీ జస్ట్ మీకు ఎక్కడైనా హ్యాండ్ వర్క్స్ ఒకటి ఉంటే సరిపోతుంది. అది ఇక్కడే ఉంది హ్యాండ్ వర్క్.
దీనికి ఏం లేదు సార్.
ఈ స్టెయినింగ్, స్మియర్స్ చేయడం అన్నీ కూడా వీళ్ళు చేస్తారు సార్.
అదే మీకు యూజ్ ఏంటి? ఓన్లీ ఎలక్ట్రిఫికేషన్ కదా.
ఇప్పుడు ఇది క్రిటికల్ కేర్ అని కన్స్ట్రక్ట్ చేసినా కూడా sir, this is not the original plan how we construct critical care building. Critical care ఇది మానిటర్ మనం టీచింగ్ ఉంది కదా సార్ ఇప్పుడు. So part of it we can make it into demo rooms, కొన్ని this part of it we can modify.
Lecture hall ఉండాలి హాస్పిటల్.
మొత్తం మనకు దీనికి ఇక్కడ మనం
క్రిటికల్ కేర్ ఇక్కడ ఉంది. ఈ రోడ్ అది
అది 15,000.
అది distributed over many places sir, ఒక సింగిల్ యూనిట్.
అదే అంటే అది 15,000 SFT ఉంది అది. సో 15,000 65 48 అన్నారు. 65 48 అంటే ఆల్మోస్ట్ 113, 113 వస్తుంది ఇక్కడ.
కానీ యాక్చువల్లీ ఇది మెడికల్ కాలేజ్ హాస్పిటల్ కాదు కదా సార్, జస్ట్ క్రిటికల్ కేర్ అనే వచ్చేది. మెడికల్ కాలేజ్ హాస్పిటల్ అంటే అటాచ్డ్ హాస్పిటల్ అంటే ఇంకా శాంక్షన్ అయ్యేది.
ఆయుష్మాన్ భారత్ కింద మనం కట్టుకున్నాం.
అది లేదు ఇంకా.
లేదు.
లేదు, ఇప్పుడు అదే చెప్తున్నా, ఇప్పుడు అది లేదు. వాళ్ళు ఏంటంటే
That is because of stress.
ఏమైంది? ఎప్పటి నుంచి? ఇక్కడ వన్ వీక్ నుంచి వచ్చినారు ఇక్కడికి?
4 డేస్ ఇక్కడ
Yes sir, 4 days.
మరి ఏమైనా తగ్గిందా? తగ్గిందా?
ఇప్పుడు చిన్నది పెట్టాలి ఇన్ఫెక్షన్.
సెంటర్ అని ఉంటుంది. సఖీ సెంటర్ వాళ్ళతో కౌన్సిలింగ్ ఇప్పించారా?
ఓకే. ఇంకా వెళ్ళలేదు సార్. వచ్చి నుంచి ఇక్కడ హాస్పిటల్ ఉన్నారు కాబట్టి
కౌన్సిలింగ్ ఇప్పించాం.
మీ కౌన్సిలింగ్
డిశ్చార్జ్ తర్వాత
లీగల్ ఏమైనా హెల్ప్ కావాలంటే వాళ్ళతో టైఅప్ చేయండి.
చేస్తాం సార్ తప్పకుండా.
Otherwise it's not a routine. Rarely it happens. Attenders is a major issue sir. వాళ్ళ కాఫ్ కోల్డ్ ఉంటుంది, వాళ్ళు వస్తారు, ఏదో ఇన్ఫెక్షన్ ఉంటుంది. They acquire it mostly from attenders.
Me husband ఏం పని చేస్తారు? మేస్త్రి పని. ఏమైంది మరి, ఎందుకు వచ్చింది?
పెట్టి నైట్స్ కూడా ప్రిపేర్ చేస్తున్నాం. I consult
We checked night 11 o'clock, we got it done the CT for this child, sir.
Okay.
The battered baby, no, they got the CT brain and abdomen and chest for injury.
Everything was normal.
All is normal. Little contusion is there in the right lobe of the lung for that boy, sir. So we got a pulmonology opinion also there, sir.
Okay. అదే wards, మళ్ళీ మన ఓపీస్కి any Department OPs ఉంటాయి.
Wards, OPs, labs, yeah. అవును, OPs, yeah.
సో అవన్నీ కూడా ఇక్కడ అడ్జస్ట్ చేయగలుగుతామా, అవి ఒకసారి చెక్ చేయండి.
చేస్తాను సార్.
సో చెక్ చేసి రీవర్క్ చేయండి. రీవర్క్ చేసి ఇప్పుడు మీకు ఎక్కడైతే మీకు ఆక్సిజన్ అవి ఇవి కావాలనో అవి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆక్సిజన్ అక్కడ మీకు అది ఉందా ఆక్సిజన్ సప్లై?
లేదు సార్,
సో అది పోతున్నావా? ఏం నేర్చుకున్నావు అక్కడ? ఏం నేర్చుకోలేదు.
నువ్వు అన్ని చూపించినావు కదా, ఫ్రూట్స్ అవన్నీ డ్రా చేసినావు కదా, అది ఆ కలర్ చూపి
కలర్ చేస్తాను.
ఏబిసిడీలు చెప్తావా? ఏబిసిడీలు చెప్తావా?
సార్కి ఆ కలర్ చూపి.
ఏబిసిడి ఏబిసిడీలు చెప్తావా? 1 2 3లు చెప్పవా?
4 years sir.
వయసు ఎంత?
వయసు 4 సంవత్సరాలు. 4 సంవత్సరాలు అయిపోయిందా? 4 కొద్దిగా వెయిట్ కూడా తక్కువ ఉన్నాడు,
For him it should be around 16 years, sir.
under weight ఉన్నాడు.
Like he should be 16 kg, but he is only.
ఎంత? 11. వెయిట్ కూడా చాలా తక్కువ ఉన్నాడు. మనం తినిపిస్తున్నారా ఇంట్లో బాగానే? ఏం పని చేస్తారు మీరు?
నీ పేరేంటి? Very good.
ఏమైంది?
Pneumonia.
Pneumonia. ఎంత ఉంది ఇప్పుడు? ఎప్పుడు ఇక్కడికి
3 days back, sir.
ఏమైనా టెస్ట్ ఏమైనా చేసిందా?
He got the X-rays done, he got the blood test done, sir.
x ray
All are ఇట్లా కాదు మరి, ఇంటికి పోతా అంటున్నావు కదా,
ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నా, అక్కడ ఉంటాను.
అమ్మ ఇంటికి వెళ్తావా?
అమ్మ దగ్గర ఉంటాం, ఇక అక్కడికి వెళ్ళాము.
అక్కడికి వెళ్ళారా?
షూర్ కదా?
వీళ్ళు ఎవరు ఉన్నారా? ఐసిడిఎస్ వాళ్ళు ఉన్నారా?
యాంటీబయాటిక్స్. వచ్చినప్పటికంటే ఇప్పుడు నయంగా ఉందా?
3 రోజులు పడుతుంది మినిమం, ఒక 3 డేస్ పడుతుందమ్మా మినిమం, ఒక 3 డేస్ పడుతుంది మినిమం, 3 రోజులు పడుతుంది.
జ్వరం తగ్గింది కదా కొంచెం. జ్వరం తగ్గింది, కొంచెం తింటున్నాడు. 3 రోజులు పడుతుంది అంటున్నారు సార్.
3 రోజులు పడుతుంది. మీరు మొన్న వచ్చినారు కదా, మొన్న వచ్చినారు కదా, రేపటికల్లా తగ్గుతుంది.
అందరికి ఇస్తున్నారమ్మా ఫుడ్?
Two bananas, egg and two curries and two, one dal, one papchar, sir, with a buttermilk.
తర్వాత మీరు ఇంటికి వెళ్ళినాక కూడా అట్లనే పోషకాహారం తీసుకోవాలి. సో అంటే చాలామంది మనం ఏం చూస్తామంటే పిల్లలు తర్వాత వెయిట్ తగ్గుతూ ఉంటారు, అంటే అనుకున్నంత పెరగరు. సో ఇప్పుడు మనం 2.5 kg పుట్టినా కానీ కూడా మంచి వెయిట్ అది. బట్ తర్వాత మీకు 6 మంత్స్కి ఇంత వెయిట్ రావాలా, 1 ఇయర్కి ఇంత వెయిట్ రావాలని ఉంటుంది. సో మన దగ్గర చాలా మటుకు మన జిల్లాలో ఏంటంటే ఆ వెయిట్ కంటే కూడా తక్కువ ఉంటున్నారు. ఇప్పుడు కూడా నేను కొద్దిమంది పిల్లలను చూసి వచ్చినాను అక్కడ. మీరు తీసుకుంటేనే బేబీకి మంచి ఆహారం వస్తుంది, మీకు తెలుసు కదా. బట్ చాలామంది ఇప్పుడు తీసుకుంటలేరు. సో కొద్దిగా ఈ టైంలో మంచి పోషకాహారం మీరు తీసుకుంటే పిల్లలకు కూడా మంచి పోషకాహారం వస్తుంది. తర్వాత మీరు మాన్యువల్గా తినిపించడం స్టార్ట్ చేసినాక కూడా మంచి ఆహారం ఇవ్వాలి వాళ్ళకి. సో ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఉంటాయి చూడండి, ఈ సెరెలాక్స్ అటువంటివి వద్దు.
డబ్బా మిల్క్, డబ్బావి అట్లా.
సో న్యాచురల్గా చాలామంది మన ఇంట్లో పెద్దవాళ్ళకు కూడా తెలుసు, న్యాచురల్గానే అవన్నీ కూడా చేసి ఇస్తారు మనకి టోటల్గా. అవి పెట్టడమే మంచిది. సో అప్పుడు ఆ పోషకాహార లోపాలు చాలామందికి వస్తున్నాయి, అవి రాకుండా ఉంటాయి మనకి. మీ దగ్గర అందరైతే బాగానే చూసుకుంటున్నారు కదా, ఎవరేం డబ్బులు అవి ఏం తీసుకుంటలేరు కదా?
ఈ ఫంగస్ అనేది ఏర్పడుతుంది సార్ మాకు సాయంత్రం.
ఈ టైల్స్ బొక్కలు కూడా అయిపోయినాయి. అండ్ గ్యాప్ ఉంది ఫ్లోర్ అండ్ గోడలో. ఆ గ్యాప్ స్నేక్స్ స్కార్పియన్స్ వస్తున్నాయి.
అందుకని అదే చెప్తున్నా, సింకింగ్ అయింది సార్ బేస్మెంట్.
అది అప్పుడే చెప్పిన కదా నేను, అది ఆ గ్యాప్ క్లోజ్ చేయమని.
గ్యాప్ క్లోజ్ చేయాలి.
ఆ గ్యాప్ కొన్ని దగ్గర మనకి
వాష్రూమ్ 4 ఉన్నాయి.
సార్ సార్
ఇప్పుడు ఏమవుతుందంటే వచ్చిన నెక్స్ట్ బ్యాచ్ సరిపోవాలి కదా.
మన ఫస్ట్ ఇయర్కి
ఓకే, వాళ్ళు చేసింది చూద్దాం ఫస్ట్.
Okay sir.
So ఎన్ని చేసారు toilets?
8 sir, 4 plus 4.
4 + 4 8 boys హాస్టల్లో, గర్ల్స్ హాస్టల్లో
గర్ల్స్ ఉన్నాయి.
8 plus 8 16 sir.
16 చేసింది. సో ఓకే, సో ఇక్కడ 16, అక్కడ 8.